మాల గుచ్చని పెరుమాళ నచ్చిని, మాల గుచ్చని పెరుమాళ నచ్చిని, మాల గుచ్చని పెరుమాళ నచ్చిని, మాల మార్చి మాల మార్చని
గోవిందా గోవిందా. చూసారు కదండి, ఈ కళ్యాణం అయితే గోదాదేవి కళ్యాణం అండి. మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో గోదాదేవి కళ్యాణం అయితే చాలా అంగరంగ వైభవంగా చేశారండి. అందులో ఈ వరమాల ధరించే ఘట్టం అయితే మరింత విశిష్టంగా చేశారండి. గోదాదేవి కళ్యాణంలో వరమాల అనేది ఎంతటి ముఖ్యమో మీ అందరికీ తెలిసిందే.
మాల మార్చని పెరుమాళ మెచ్చని, మాల మార్చని పెరుమాళ మెచ్చని.
గోదాదేవి ఆ రంగనాథుడి మనస్సుని గెలుచుకుంది కూడా ఈ పూలమాల ద్వారానే కదండి. అందుకే గోదాదేవి కళ్యాణంలో వరమాల ధ ధరించడం అనేది చాలా అంటే చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. అలాంటి ఈ వరమాలని ఎలా పంతులు గారు చక్కగా నృత్యం చేసి మనకి చూపిస్తున్నారో చూస్తున్నారు కదండి.
నీ జన్మ ఫలమదా, తులసి వనమదా, నీ జన్మ ఫలమదా.
చాలా అంటే చాలా బాగా జరిపించారండి.
రంగ వివుడట శృంగార రూపుడట, రంగ వివుడట శృంగార రూపుడట.
నిజంగా స్వామివారి కళ్యాణమే ఎదురుగా ఉండి చూస్తున్నంత నిజంగా అంత ఆనందం అనిపించిందండి.
శేషసాయి పై
దాంతో పాటుగా ఎదురుగా ఒక ఆవిడ నుంచొని ఆ స్వామివారి భక్తి పాటలన్నీ చక్కగా పాడుతున్నారండి.
మారి చూడి మారి మారి చూడి కోరి నిన్ను వెల్చగా.
ఇవన్నీ చూసి ఒక భక్తిలో భక్తి పారవశ్యంతో అలా ఆ రోజైతే మేము చాలా బాగా అంటే చాలా బాగా కళ్యాణం అయితే చూసామండి.
మాల మార్చనే పెరుమాల మెచ్చనే, మాల గుచ్చనే పెరుమాల మెచ్చనే, మాల మార్చనే పెరుమాల గుచ్చనే, పూల మాల మార్చనే.
అంత బాగా అయితే జరిగిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe అండి.
గోదై
మీ ఊర్లో కూడా ఇలానే జరిగితే కామెంట్ చేయండి.
మాల మార్చనే పెరుమాల మెచ్చనే, మాల మార్చనే మాట్లాడు మాట్లాడు. మాల మార్చనే పెరుమాల మెచ్చనే, మాల గుచ్చనే పెరుమాల మార్చనే, పెరుమాల పెరుమాల మార్చనే. గోవిందా గోవిందా మాధవా.